రాజస్థాన్ वाला
చేస్తున్నా బ్రో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు మనకి వెజిటబుల్ కట్టర్స్ అనమాట. దాని తర్వాత సిరామిక్స్ చాక్స్, ఇంకొకటి ఇవంతా స్టీల్ మనకు రూములు క్లీన్ చేసుకోనికి, బాటిల్ క్లీన్ చేసుకోనికి, clinic fan cleaner, magic spoon. Okay, ఇక్కడ వచ్చేసి ఎంత మనకు హార్డ్ హార్ట్గా ఉన్నాయన్నమాట.
అందులే
ఇక్కడ కూడా ఉన్నాయి బెడ్షీట్లు, టవల్స్, కాశ్మీర్ హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ ఉంది. ఓకే, ఇక్కడ వచ్చేసి హాట్ హాట్ చూస్తాను అన్నమాట. ఎంత ఉన్నాయా ప్రైస్ రా? ప్రైస్ ఎంత ఉన్నాయి ఇక్కడ?
అడుగు ఒకటి ఏదన్నా ఏదన్నా అడుగు తీసుకున్నాను తింటా పదిహేను
అంతేలేరా, ఏమైనా హాట్ హాట్గా ఉన్నాయి తీసుకో. గాయస్ ఇక్కడ చూడండి, మేమైతే ఇవి తీసుకుందామా?
नमकीन है नमकीन।
हाँ जी, ट्राई करवाना सर।
ఇవా?
देखिए सर, ट्राई करें।
कितना भैया प्राइस कितना है?
प्राइस हर का प्राइस अलग अलग है। आप बताओ कौन सा तो प्राइस
अलग अलग है।
नहीं भाई, नहीं भाई,
करें।
चाइना।
आपका नाम बोलता नहीं है भाई, ये क्या क्या नाम बोलता है हम लोग नहीं मालूम है।
कोई नहीं, आप वीडियो बनाइए खाली।
<laughs> बताओ, मेरे को नहीं मालूम है किसका क्या है, ये क्या है, ये क्या है, ये नाम बताओ।
आप बताओ कौन सा, उसका नाम बता देंगे।
शक्कर पारे,
शक्कर पारा है,
चक्कर पानी,
शक्कर पारा,
शक्कर पारा, बाकरवाड़ी,
ये वाला बाकरवाड़ी,
बाकरवड़ी
बाकरवाड़ी।
ये वाला सेम बाकरवाड़ी, थोड़ा लंबा है।
सेम।
लंबा नहीं है ये, मेथी का है। अलग अलग
अच्छा मेथी का ये वाला?
चलो कोई नहीं, सर जो बता रहे हैं वही ठीक है,
लंबा ऊंचा,
हाँ
वो भी बाकरवड़ी है।
लंबा तो चलता रहता है ये
हम लोग नहीं मालूम है ना, नाम भी नहीं मालूम है।
गार्लिक का है।
गार्लिक ये नहीं
ये वाला भी सेम? हाँ
आप नॉर्थ से हो ना?
है,
हाँ साउथ साउथ साउथ
नॉर्थ से या साउथ से? यहीं तो यहाँ तो कितना बार लग चुके हैं आइटम, सब कुछ मिलते हैं, सबका रेट मालूम होता
ये उससे लंबा है,
मिलते हैं, नाम नहीं मालूम है।
है।
<laughs> ओके
ये इससे लंबा वाला है। इसका
ये जगरी का है,
ठीक
नाम जैगरी
जगरी
है।
का है।
हाँ ये क्या
सलोनी, आलू चिप्स, पालक,
ये है पालक,
पालक वाला? ओके ओके, आलू को में पालक डाल के ये कर रहा है, ठीक है।
पालक पालक
ये ये आलू का है,
ये
आलू।
ये क्या है?
एक और बनाना स्टिक है।
बनाना स्टिक।
अच्छा ఓకే, ఏం కావాలరా? ఇది తీసుకుందామా? ये कितना?
ఏంది ఆలు
ये वन थर्टी का two fifty gram,
one thirty का to Fifty gram.
two fifty gram. हाँ जी,
बहुत ज़्यादा महंगा रहा है बोल रहे हैं आप।
मुंबई ఏదైనా
వన్ థర్టీ అంట, రెండు two hundred fifty grams.
ఆలు Rajan Mumbai batting
Price అయితే మేమైతే కొనలేదు. ఓకే, ఇలా చూడండి, గుజరాతీ నమకీన్,
सभी प्लेयर चेंज होंगे।
చిన్నపిల్లలకి ఇప్పుడు స్పెట్టర్స్, హెయిర్ బడ్స్. హాయ్ నెయ్యి భయ్యా.
ఓకే, ఇక్కడ అంతా చూసుకుంటూ పోతున్నాం. హ్యాండ్ మేడ్ ఉన్నాయి ఇక్కడ. చూడండి గైస్, మనకి ఇండియా ఫేమస్ తాజ్మహల్ గర్ల్స్ అంటారు కదా, ఇక్కడ వచ్చారు ఫిరోజాబాద్ గ్లాస్ బ్యాంగిల్స్ అనేసి చాలా బాగున్నాయి. ఓకే, ఎవరైనా పెట్టుకోవాలంటే ఇవి ఇవి హెయిర్ రింగ్స్ అనమాట. చెవులకు పెట్టుకోవచ్చు మంచిగా. ఇక్కడ కూడా చూడండి, చాలా స్టైలిష్గా ఉన్నది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి హ్యాండ్ మేడ్ బ్యాగ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ cottons, okay, cottons, pure cottons, linen బాగుంది ఇది. ఇక్కడ కూడా హ్యాండ్ మేడ్ అని ఉండదు అనమాట. ఇక్కడ చూడండి ప్లాస్టిక్స్, మనము చిన్నపిల్లలకి కార్స్, ప్లేయింగ్ గేమ్స్, కార్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ఓకే, సెకండ్ రోలో వచ్చేస్తాము. దాని that side వచ్చేసి మేము వేరే విధంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి జైపూర్ స్పెషల్ పప్పడ్, పప్పడు అనమాట. మొత్తం అంతా ఫేమస్ ఇక్కడ. ఓకే, మూనా దాల్, పాన్పూరి, పుష్పపూరి, ఓకే, అంతా నేమ్స్ అంతా ఉంది అనమాట. పంజాబీ ఉంది, మోనా దాల్ ఉంది, మసాలా ఉంది, రాగి రాగి స్పెషల్ పప్పడు ఉంది. ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా పప్పడికే ఫేమస్ అనమాట. ఓకే, సో మీకు ఏమేమి కావాలో అంతా ఇక్కడే ఉన్నాయి. ఎన్ని పప్పడ్స్ ఉన్నాయో different different papads is available. Okay, ఇక్కడ is fixed price guys. ఇక్కడ బ్లాంకెట్స్ ఉంది. ఇంకా ఏమేమి కావాలో అన్ని బ్లాంకెట్స్ అంతా తీసుకోండి మీరు. Okay,
Shirt one fifty two hundred అంట. వన్ ఫిఫ్టీ షర్ట్స్ ఎలా ఉన్నాయి?
షార్ట్స్ అయితే వెరీ లెస్ ఉంది, two two hundred. Okay, cheap cost, one by three, one by four, everything is available here. Tortoise already ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసాము, ఇప్పుడే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి return go back the blankets, ఇవి హౌస్లో వాడతాం కదా మనము, కార్పెట్స్, కార్పెట్స్ అంతా ఇదంతా.
ఇదేంది ఇది
ఓకే, బెడ్గా ఇలా మనం వేస్తాం చూడు మధ్యలో, హాల్లో వేస్తాం చూడు, అవన్నమాట.
ఎంత పెద్దగా?
గైస్ ఇక్కడ చూడండి, నేను అప్పుడు కువైట్లో పెట్టాను కదా ఒకటి ఇంతకుముందు. మన ఇండియాలో కూడా మంచిగా ఫేవర్గా ఉంటాయి, కానీ బట్ ఇక్కడ ప్రైస్ ఎంత ఉందో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. ఓకే, సో ఇవన్నీ వచ్చేసి అక్కడ పోయి చూపియాలి. ఇవంతా ఇవన్నమాట మ్యాట్స్. మనము ఇండ్లకి ఇళ్ళకి కానీ కింద హాల్లో వేసుకుంటాం కదా, పెద్ద పెద్ద ఫంక్షన్స్ హాల్లో దీంట్లో ఉంటాయి కాకుండా మన ఇంట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. కలర్ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇదే ఇక్కడ ఈ అబ్బాయి పనిచేస్తాడు. ఎంత సార్ అది?
Five fifty.
Five ఫిఫ్టీయా సార్? ఆఫరా సార్ ఏమన్నా? ఓకే, ఏ కలర్ అయినా అంతేనా సార్?
ఈ మ్యాట్ అయితే బాగున్నాయి చూడండి. Okay, Three hundred sir.
Sir, this is three hundred.
మీరు జోక్ చేయొద్దండి సార్ మా దగ్గర. ఇవైతే మ్యాట్లు బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏమంటే మనకి కొత్త కొత్త హౌసెస్ ఉన్న ఇంట్లోకి మనకు అన్నీ అవైలబుల్లో ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి ఒకసారి మీకు మొత్తం నీట్గా చూపిస్తూ ఉన్నాను. ఇది ఇక్కడ కానీ పోదాం బా bro, time is over bro. Bangles, pickles, Rajasthan pickles guys.
ఇవేంది అన్న?
ఇక్కడ రాజస్థాన్ పిక్కల్స్ అని పెట్టారు, చాలా బాగుంటుంది.
ఇవేందన్న ఇది? అన్న, ఏంది ఇది? మ్యాంగో, మ్యాంగో మ్యాంగో
మ్యాంగో మ్యాంగో అన్నీ ఇదైతే భలే స్పైసీగా ఉంటుందిరా.
ఏందన్న తిన్నారు ఈడ?
తింటారు, టేస్ట్ చేస్తారు గైస్. రాజస్థాన్ పిక్కల్స్ అంట, వెరీ స్పెషల్. ఓకే, స్పైసీ స్పైసీగా ఉంటాయి, స్వీట్గా ఉంటుంది. ఇక్కడైతే స్వీట్స్ ఉన్నాయి.
ఇవేంటి అన్న ఇవన్నీ?
అంత ఊరగాయలరా ఇవన్నీ. ఏవి ఏవి okay, pickles, Rajasthani pickles. Okay, sweet sweet వాలా హై. ఓకే, స్వీట్ ఉంది, హాట్ ఉంది. Then mangoes, pickles, ginger ఉంది, గార్లిక్ ఉంది. ఓకే, లింబు ఉంది. ఇంకా చూడండి లెమన్లోనే ఎన్ని different items. Lemon with mixed ఉంటుంది, లెమన్ ఉంటుంది, మళ్ళీ లెమన్ ఉంటుంది. ఓకే, ఇవి one two three four five items ఉంది. ఇక్కడ వచ్చేసి మిర్చి ఉంటుంది. మ్యాంగోలో వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. ఇక్కడైతే ఇదేమో నేమ్ తెలియదు. ఇక్కడైతే క్యాప్సికమ్ ఉంది. ఓకే, ఇవన్నీ ఐటమ్స్ అనమాట రాజస్థానీ పికల్స్ అనేసి. ఓకే, స్వీట్ ఉందో హాట్ ఉందో తెలియదు. స్వీటా హాటా ఏం చూస్తున్నావు? ఏమో ఆ పిల్ల చూస్తూ ఉంది, బెదిరిస్తూ ఉంది ఏమరా. గాయస్ ఇక్కడ చూడండి, మనకి ఇంట్లో హాల్లో కానీ ఎక్కడైనా వేసుకునే చాలా బాగున్నాయి. ఓకే, స్వీట్ హోమ్ గైస్, ఇది బాగుంది గాయస్, స్వీట్ హోమ్ అనేసి ట్యాగల్స్ అంతా. ఓకే, ఓ welcome home చాలా ఉంది, కొటేషన్స్ బాగున్నాయి. ఓకేనా, సో ఇక్కడ కానీ ఇదంతా కానీ గార్గల్స్ కానీ ఇవన్నీ చూడండి ఒకసారి. ఓ చైర్స్, రిక్షా వాలా చూస్తున్నారు కదా, మిస్ అయిపోతున్నాం ఇప్పుడు ప్రజెంట్ కాలంలో. ఇలా కానీ
ట్రైన్ అన్న, old train, train old.
Old old ట్రైనా డిగ్ డిగ్ వండా. ఓకే గైస్, welcome home కానీ ఇవన్నీ చూడండి, మనం చిన్నప్పుడే చూసేస్తాము. లాస్ట్ this రారంగా పోదాం రా తంబి, పోదాం రంగా. ఇది గాయస్ మనకి ఇంటి ముందు ముగ్గులు వేసుకోనికి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. ఓకే, పూణే రంగోలీ బ్రో. ఓకే, చూస్తున్నారు కదా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తూ ఉన్నారు.
ये अलग अलग डिजाइन मिल जाएगा सर आपको।
ఓకే, చూడండి గైస్, ఇక్కడ ఇతను మాకు వచ్చేసి జస్ట్ ఎగ్జాంపుల్ మీద చూపిస్తా ఉన్నాడు, డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా.
ये देखिए ऐसा
ఓకే, వచ్చేసి ఓకే డిజైన్ డిజైన్ కూడా వేసి చూపిస్తా ఉన్నారు.
कोई सा भी आप एक डिजाइन बना सकते हैं।
ఆహా, ఓకే, अच्छा है भाई, बहुत अच्छे है। वो कितना प्राइस है भाई वो?
ये वाला सेवेंटी का है भैया, ये वाला फोर्टी रुपीज़ का है
हाँ, ये वाला फोर्टी। ये बड़ा बड़ा वाला अलग अलग प्राइस है ना?
जी। ये टू फिफ्टी का है, ये वाला आपको हंड्रेड का आएगा।
हाँ, अच्छा, ये ये वाला ये अलग है।
సేమా?
वैसे ఇక్కడ రంగోలీకి బాగా ఫేమస్ కదా, రంగోలీకి పూణే రంగోలీ అనేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. ఓకే, చూడండి ఒకసారి, బాగుంటుంది. Okay okay guys, see you. రారా, అయిపోయింది రారా. గైస్ ఇక్కడ విజిట్ చేయండి మస్ట్గా. ఓకే, ఇక్కడ మనకి రంగోలీకి అయితే చాలా బాగున్నాయి. ఇక్కడేమో పెట్టారు డిఫరెంట్ డిఫరెంట్గా వెజిటబుల్స్, కాలేజ్, అగరబత్తీలు, మైసూర్ శాండల్ జాస్.
स्मेल देखिए, अभी जो जल रहा है वही स्मेल है।
ఆహా, ఓకే ఓకే గైస్, ఇక్కడ అగరబత్తీలు కూడా చాలా స్మెల్ ఉన్నాయి, మంచిగా ఫ్లేవర్గా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. ఓకే, ఇలా అని చూస్తున్నారు కదా, ఇదంతా తాజ్మహల్ మైసూర్ మైసూర్ అనమాట. మైసూర్ శాండల్ రుద్ర అగరబత్తి బాగుంది. ఓకే, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ. కానీ ఇదంతా బాగుంది, చాలా స్మెల్ ఉంది. బట్ మైసూర్ శాండల్ మైసూర్ శాండల్ ఎలాగో ఇది కూడా అలాగనమాట. లాస్ట్ షాప్ అనమాట. ఓకే, ఎలక్ట్రీషియన్స్ ఎగ్జిట్ ఇస్తున్నాం అక్కడికి. ఇక్కడ సెట్టింగ్ చేస్తూ ఉన్నారు బాల్స్ అంతా. ఓకే, this is end. ఇక్కడ ఏదో పకోడాలు అమ్ముతా ఉన్నారు, ఇక్కడేమో పెట్టారు, ఎగ్జిట్ పెట్టారు.
మంచి లక్షణం
Okay guys, see you.
Late.
Late అయిపోయింది ఇప్పటికే. పబ్ చూస్తున్నారు కదా, ఇదంతా లాస్ట్ అనమాట. ఐస్ క్రీమ్, పెద్ద ఐస్ క్రీమ్ పెట్టారు ఇక్కడ. ఇక్కడ కూడా ఏదో పెట్టారు, వెయిట్ చేస్తూ ఉన్నారు ఏదో అనుకో.